జై భీమ్. అయితే స్వాగత ఉపన్యాసం నాకు ఇచ్చారు కాబట్టి మీరు అందరూ కూడా కూర్చుంటే కూడా బాగుంటుంది. అందరూ వచ్చిన తర్వాత సభ స్టార్ట్ అయినప్పుడు మనం పరిధిలో ఉన్నటువంటి మడికట్టి గ్రామంలో విగ్రహావిష్కరణ మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి అతిరథులకు, మరికో కాసేపట్లో వస్తున్నటువంటి దళిత ధృవతార మనందరికీ ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ గడ్డం ప్రసాద్ అన్న గారు, అట్లాగే కాలె యాదయ్య గారు, అట్లాగే ఎంపీ అయినటువంటి రంజిత్ రెడ్డి గారు, పార్టీ చేవెళ్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పామని భీంభరత్ గారు, అట్లాగే సింపుల్ సత్యనారాయణ రెడ్డి గారు, పాటాటే తోటి సమాజంలో చాలామందిని వెలికి తీసినటువంటి షాన్ రెంజర్ల రాజేష్ గారు, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ అంబేద్కర్ యువజన సంఘం సభ్యులందరికీ కూడా నేను శిరస్సు వంచి మీ జైబీని తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం చేయడం అనేటువంటిది చాలా చాలామంది బాగా చెప్తారు, ఈ కార్యక్రమే కదా అది ఎంత పని అంటారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న కుటుంబాలను సైతం పక్కన పెట్టి ఆ మహనీయుల చరిత్రను ఈ గ్రామంలో భావితరాల పిల్లలకు తెలవాలనేటువంటి సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి మీ సంకల్పం నెరవేరిందని చెప్పి తెలియజేస్తూ, మరి ఈ మహనీయుల విగ్రహాల్ని మరి ఎందుకు పెట్టాలి, మరి వీళ్ళు మన రాష్ట్రం వాళ్ళ లేదు మన పక్క గ్రామానికి చెందిన వాళ్ళ అన్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇక పోతే ఇక 4-5 రోజుల తర్వాత ఆయన పండుగ వస్తూ ఉన్నది. మరి ఆయన పుట్టి మహారాష్ట్ర రత్నగిరి జిల్లా భీమవరానికి అంబవరానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయనను మన గ్రామంలో నిలబెట్టడానికి మరి ఎంతో కృషి చేసి ఇక్కడ చదువుకున్నటువంటి యువకులు వాళ్ళు ఆలోచన చేసి మరి ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు వ్యవస్థ నడుస్తూ ఉంది. కాబట్టి ఆ వ్యవస్థకు లోబడి మనందరం కూడా ఈరోజు నేను మైక్ పట్టుకొని మాట్లాడుతున్నంటే మీరందరూ కూడా అక్కడ కూర్చొని కూడా మాటలు వింటున్నారంటే కూడా అది ఎవరికి పుణ్యమా అంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ఈయన మరి ఎందుకు పెట్టాలి, మరి ఏం అవసరం ఈయనతోటి? సరే ఈరోజు విగ్రహం పెట్టినాం, రేపు పొద్దున మరి ఏంది పరిస్థితి, మరి అంబేద్కర్ గారు ఏం చెప్పిండు, మరి ఏం చేయాలి, రేపటి నుంచి మరి ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు కానీ, కార్యదర్శి కానీ, ఉపాధ్యక్షుడు కానీ, జనరల్ సెక్రటరీ కానీ ఎవరైనా సరే ఉన్నప్పుడు రేపు ఏం చేయాలి అని అంటే ఆయన చెప్పినటువంటి మాటలను, ఆయన చెప్పినటువంటి సూక్తులను రేపు సమాజంలో చెప్పాల్సిన అవసరం ఉంది మన పైన ఉందని చెప్పి తెలియజేస్తున్నాను మిత్రులారా. మరి అంబేద్కర్ గారు మరి ఆనాడు చదువుకుంటున్న సందర్భంలో డోరు వెనకాల కూర్చొని చదువుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ప్రపంచ మేధావి. లండన్ యూనివర్సిటీ కానీ ఐక్యరాజ్య సమితి ఈయన ప్రపంచ మేధావి అని చెప్పి డిక్లరేషన్ చేసిన సందర్భం ఉంది మిత్రులారా ఈరోజు. మరి ఈరోజు రాజకీయాలు సమీపిస్తున్న సందర్భంలో ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా మరి అందరి రాజకీయ నాయకులకు అన్ని ముసుగులేస్తారు. మరి అంబేద్కర్ గారికి మాత్రం ముసుగులేయరు. ఎందుకనంటే ఈ భారత రాజ్యాంగం రచించినటువంటి గొప్ప మేధావి, ఈ దేశంలో అస్పృశ్యత అంటరానితనాన్ని కూకిటి వేర్లతో పెకిలించాలని చెప్పినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన చరిత్ర తెలవాల్సిన అవసరం మన వాళ్ళకు ఉందని చెప్పి మీరు భావించడం, ఆయన తీసుకొచ్చి ఇక్కడ 7 అడుగుల విగ్రహాన్ని, నిలువెత్తి విగ్రహాన్ని మీ గ్రామంలో ప్రతిష్ఠించుకున్నారంటే మీరు కూడా ధన్యులు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. మరి ఆయన పక్కన ఉన్నటువంటి బాబు జగజీవనరావు, ఈయన కూడా బీహారీ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, సంఘ సంస్కర్త, స్వాతంత్ర సమర యోధుడు, అనేక రకాలుగా కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి అక్కడ ఉన్నటువంటి ఆ నాయనుడు ఆ క్యాబినెట్లో ఉన్నటువంటి సందర్భంలో ఎంతో మందికి పీడిత జాడిత ప్రజల విముక్తి కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బాబు జగజీవన్ రావు గారు. మరి వీళ్ళిద్దరిని మన గ్రామంలో ప్రతిష్ఠించుకున్నాం. రేపొద్దున ఆయన చేసినటువంటి సేవలు కానీ, ఆయన చెప్పినటువంటి సూక్తులు కానీ మన గ్రామంలో ఉన్నటువంటి పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఉంది, మన అమ్మలకు చెప్పాల్సిన అవసరం ఉంది, మన అన్నలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ద్వారా రేపు పబ్లిక్లోకి వెళ్ళి వీళ్ళ చరిత్రను తెలుసుకొని కనుమరుగవుతున్నటువంటి చరిత్రను కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని చెప్పి గుర్తు చేస్తున్న మిత్రులారా. అదేవిధంగా రేపు పెద్ద గొప్ప మేధావి 197వ జయంతి జరుపుకోబోతా ఉన్నాం. ఆయన ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారిని కూడా మనం రేపు జయంతి మా సమాజం కోసమే ఆయన చదువుకున్న సందర్భంలో చనిపోయి ఉంటారు. లాస్ట్ చనిపోయినాక రెండో ఆయన బెడ్ మీద పడుకొని ఆ హాస్పిటల్కు తీసుకోవాల్సిన సందర్భం ఉన్నప్పుడు ఈ అంబేద్కర్ గారు రామగారికి ఒక ఉత్తరం రాస్తాడు. రామా, చదువుకోవడానికి మనీ ఆర్డర్ ఎగ్జామ్ కట్టడానికి డబ్బులు అవసరం ఉన్నాయి రామా, పంపిమని అడిగితే అమ్మ ఒక ఉత్తరం రాస్తుంది. అయ్యా, మన కొడుకు ఒక పక్కన చావు బతుకులో ఉన్నాడు, మరి ఎట్లా అని అంటాడు. అంటే ఆయన ఒక మాట చెప్తాడు, ఈ భారతదేశంలో ఉన్న బిడ్డలందరూ కూడా మన బిడ్డలే రామా, అయినా పర్వాలేదు నేను చదువుకోవాలి, ఈ భారతదేశంలో ఉన్నటువంటి నా పీడిత చాడిత ప్రజల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది, నేను ఒక గొప్ప మేధావిని కావాల్సిన అవసరం ఉంది, ఈ దేశంలో కులం అనేటువంటిది చాలా తాండవిస్తా ఉన్నది, దాన్ని నేను మార్చాలంటే నేను చదువుకోవాలని చెప్తే ఆ తల్లి పిడికలు కొట్టి రూపాయి రూపాయి పోగు చేసుకొని మనీ ఆర్డర్ రాసి చేస్తుంది. చేసిన తర్వాత అంబేద్కర్ గారు చదువుకొని తిరిగి హైదరాబాద్కు వచ్చినప్పుడు, ఆయన మన దేశానికి వచ్చినప్పుడు అక్కడున్న కొడుకు చనిపోయి ఉంటాడు.
ఈ చనిపోయి ఉన్న కొడుకు పైన ఆ అమ్మకు రెండే రెండు చీరలు ఉంటాయి. మన తల్లికి తెలుసు అటువంటి కటిక పరిస్థితి. ఆ రోజు ఆ శవం మీద కప్పడానికి రెండే రెండు చీర అమ్మ దగ్గర ఉంటే అందరి కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బిడ్డలు కూడా సైతం కూడా పోడగొట్టుకుంటే అది మన కోసం, మనం మన బతుకులు మార్చడం కోసమే అంబేద్కర్ గారు ఆ రోజు వాళ్ళ కొడుకును పొడగొట్టుకోవడం జరిగింది. మరి ఇలాంటి సందర్భంలో చాలా మంది చెప్తా ఉంటారు, అంబేద్కర్ అనగానే ఈయన దళితుడు, ఈయన మాలామాదిగలకి చెందినటువంటి వ్యక్తి అని చెప్తుంటారు. అయ్యా, మనం ఒకటి చెప్తా ఉన్నాడు, అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి కొందరు వాడు కాదు, ఈయన అందరి వాడు. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వ్యక్తి ఈయన అందరి వాడు. మనం అందరం కూడా కొలవాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా ఆయన జీవిత చరిత్రను చదవాల్సిన అవసరం ఉంది. చరిత్ర తెలియని వాడు మరొక చరిత్ర నిర్మించలేడని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ గారి చరిత్ర ఎంత చెప్పినా తక్కువే. ఆయన కోసం గంటలు తరబడి అనేక రకాలుగా చేసినా కూడా మనం ఎంత కూడా ఆయనకు మనం సరిపోము. అంబేద్కర్ అనే అనర్హులం. ఆయన పిలవాల్సింది రామోజీ భీమాబాయి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కాబట్టి ఆయనకు సాహెబ్ అనేటువంటిది ఒక బిరుదు. కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడు సంబోధించినా డాక్టర్ బాబాసాహెబ్ అనేటువంటిది పలకాలే తప్ప అంబేద్కర్ అనేటువంటి పలకడానికి కూడా మనం అనర్హులము. ఈ పేరును కూడా చదువు చెప్పినటువంటి మాస్టర్ ఆయనకు అంబేద్కర్ అనేటువంటి పేరు పెట్టాడు. మనం అందరం చూసినాం, ఇప్పటికీ ఆ టీవీలో జీ తెలుగులో వస్తుంది అనుకుంటా, మన అంబేద్కర్ అనేటువంటి ఛానల్లో కూడా క్లుప్తంగా కూడా అంబేద్కర్ జీవిత చరిత్ర చెప్పడం జరిగింది. ఈరోజు మీడియా చాలా ప్రభావితం చేస్తున్న సందర్భం. అరచేతిలో ప్రపంచం ఉన్నటువంటి మన అరచేతిలో ఉన్నటువంటి స్మార్ట్ ఫోన్ పట్టుకుంటే మనకు తెలుస్తుంది. ఆయన చరిత్రను యూట్యూబ్లో కొడితే ఆయన చరిత్ర తెలియకుండా ఏమి ఉండదు. కాబట్టి విగ్రహాలు పెట్టడమే కాదు, ఆయన కటౌట్ చూసినా, ఆయన టై చూసినా, ఆయన కోటు చూసినా కూడా ఒక ఉన్నత కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిలాగా కనబడతాడు. ఆనాడు డోర్ వెనకల కూర్చొని చదువుకున్న వ్యక్తి ఈనాడు అత్యధికంగా భారతదేశంలో కాదు ప్రపంచం మీద కూడా అత్యధిక విగ్రహాలు ఎవరు ఉన్నాయంటే అది ఏకైక వ్యక్తి, అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గమనిస్తారని కోరుకుంటూ ఇంత మంచి అవకాశాన్ని నాకు అవకాశం కల్పించినటువంటి ఈ మడికట్టు ఆ అంబేద్కర్ యువజన సంఘం సభ్యులకు, అట్లాగే రాజేంద్ర నగర్ నుంచి వాళ్ళు కూడా ఒక మెసేజ్ ద్వారా తెలుసుకొని వచ్చినటువంటి మంత్రి శేఖర్ గారు, సంజీవ్ గారు, అట్లాగే మొయినాబాద్ నుంచి యాదగిరి గారు, అట్లాగే పక్కన ఊరున్నటువంటి తంగడిపల్లి అయినటువంటి మన జంగన్న గారు.